Hi, hello, welcome to Post360. నేను మీ muralirapalli. గత కొంతకాలంగా మనం యెమెన్లో చిక్కుకుపోయి మరణశిక్ష విధించబడినటువంటి nimisha priya గురించి చాలా వీడియోలు చేస్తూ, nimisha priya గురించి గతంలో కూడా చాలా వీడియోస్ నేను చేశాను. ఎందుకంటే ఒక అమాయకురాలుగా నాకు ఆవిడ కనిపించింది. అమాయకురాలు ఒక ఆవిడ చంపేస్తుందా అన్న అంటే వాంటెడ్ గా చంపలేదు. తను తప్పించుకెళ్ళటానికి కోసం తన పాస్పోర్ట్ ఎక్కడుందో వెతుక్కోవటం కోసం కొద్దిగా అతనికి డోస్ ఇస్తే, మత్తు మందు ఇస్తే, ఆల్రెడీ ఆడు హెవీ డ్రింకర్ అవడం వల్ల ఆ డోస్ అతనికి సరిపోక వాడు లేచి తన పాస్పోర్ట్స్ అవి వెతుకుతున్న టైంలో మళ్ళీ తనతో దాడి చేయటం వల్ల నెక్స్ట్ టైం కొంచెం డోస్ పెంచి ఇచ్చింది. ఎందుకంటే నిద్రపోతాడు, మత్తు సరిపోవట్లేదు అనేసి ఆ క్రమంలో వాడు చనిపోవడం జరిగింది. ఇదంతా పక్కన పెడితే అమ్మాయిని వాడు ఏం చేశాడు కూడా నేను క్లియర్గా చెప్పాను. తను అక్కడ హాస్పిటల్ పెట్టుకుని రన్ చేస్తూ ఉన్నప్పుడు వీడేం చేశాడు, ఆవిడ తన సొంత భార్య అంటూ ఫేక్ గా డాక్యుమెంట్స్ క్రియేట్ చేశాడు. ఆవిడ తన భార్య కాదు, అయినప్పటికీ భార్య అని చెప్పేసి ఆ హాస్పిటల్ దానిపైన వచ్చిన ఆదాయం కోసం బాగొస్తుందని ఆడు ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి తన భార్యగా వాడే ప్రచురించుకొని ఉన్నాడు. అయితే యెమెన్ కంట్రీస్ లో భర్త పర్మిషన్ లేకుండా భార్య అడుగు కూడా బయట పెట్టకూడదు. మీరు చూసినట్లయితే చాలా అరబ్ కంట్రీస్ లో ఇటువంటి రూల్స్ ఉంటాయి. అటువంటి క్రమంలో ఆవిడ ఏమి చేయలేని స్థితిలో తనకి మత్తు మందు ఇస్తే డోసు ఎక్కువై చనిపోవడం జరిగింది. దానిపైన ఆ అమ్మాయికి మరణ శిక్ష వేయడం జరిగింది అనేది నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా. అయితే గత కొంతకాలంగా ఆవిడ జైల్లోనే ఉంటుంది. మరణ శిక్ష ఇప్పటికి 2 సార్లు రద్దయింది. కేరళ గవర్నమెంట్ చాలా సార్లు ఫైట్ చేసింది ఉరిశిక్ష రద్దు చేయడం కోసం, ఏమీ జరగలేదు. ఇండియన్ గవర్నమెంట్ కూడా ట్రై చేసింది, కానీ ఏమీ జరగలేదు. ఏమంటే మాకు అక్కడ ఎంబసీ లేదు, వాళ్ళతో మేము మాట్లాడితే కుదరట్లేదు, అది ఇది అని చెప్పారు. ఎవరెవరు గోపాలకృష్ణ వాళ్ళు వీళ్ళు కొన్ని లెటర్లు రాశారు. దానికి యెమెన్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఉరిశిక్షను రద్దు చేసే ప్రయత్నంగా వెళ్ళలేదు. కాకపోతే ప్రతిసారి బ్లడ్ మనీ అంటే చనిపోయిన వాళ్ళకి ఒక 10 కోట్లు ఇస్తే ఆ అమ్మాయిని వదిలేస్తాం అన్నట్టుగా బ్లడ్ మనీ కాన్సెప్ట్ అక్కడ ఉంటది కాబట్టి కుటుంబ సభ్యులు ఒప్పుకుంటే బ్లడ్ మనీకి 10 కోట్లు తీసుకుని అమ్మాయిని వదిలేయొచ్చు అని అనుకున్నారు. కానీ అది కూడా జరగలేదు. ఎందుకంటే వాళ్ళు బ్లడ్ మనీకి కూడా ఒప్పుకోలేదు, అమ్మాయికి ఉరిశిక్ష వేయాల్సిందే అన్నారు. ఆ క్రమంలో ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమైనటువంటి ఇటు ఇండియన్ గవర్నమెంట్, ఇండియన్ అందరుగా ఏం చేయలేకపోయినా కేఏ పాల్ అనేవాడు ఒక్కడు వెళ్ళి ఢిల్లీలో ఎవరో ఒక రిపోర్టర్ చూపించి ఈ అమ్మాయి చనిపోబోతుంది, కేరళ అమ్మాయి, ఈ అమ్మాయిని రక్షిస్తే బాగుంటుంది, ఎందుకంటే పాపం అమాయకురాలు అని తనకి ఆ ఫోటో చూపించి కేసు గురించి చెప్పిన వెంటనే ఈయన యెమెన్ కంట్రీకి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి యెమెన్ రాజుతోటి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హౌస్ చైర్మన్స్ తోటి వాళ్ళందరితో వీళ్ళందరితో మాట్లాడి ఉరిని ఇన్స్టెంట్ గా ఒక వారం పోస్ట్ పోన్ చేయించగలిగాడు. వారం పోస్ట్ పోన్ చేయించిన తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం జరిగింది. ఏమని, ఇది ఇలా అవుతూ ఉంది, నేను ఆ అమ్మాయిని రక్షించడానికి వచ్చానంటూ ఆయన చెప్పడం జరిగింది. ఆ వీడియో ఒకసారి చూడండి.
రాత్రి పగలు గత 3 రోజులుగా కష్టపడి ఇండియా నుంచి బయలుదేరి ఈ యెమెనీ ఇండియన్ నర్సుని విడిపించడానికి హూతీ లీడర్స్ తో కలిశాను. మీడియా మిత్రులు మీరు చాలా మంది అది మొన్న నిన్న ముఖ్యంగా నేను సుప్రీం కోర్టులో modi గవర్నమెంట్ ప్లేడర్, మేమేమి చేయలేము, సనా సిటీలో గవర్నమెంట్ లేదు అన్నారు. అది అబద్ధం. హూతీ గవర్నమెంట్ ఉంది. వారిని నేను కలిశాను, వారిని నేను ఒప్పించాను. అందరికంటే ముఖ్యం most popular Muslim leader doctor Sami Al Arian చాలా హెల్ప్ చేశారు. ఆయన 5 సంవత్సరాలు అమెరికన్ ప్రిజన్లో ఉండి 220 సంవత్సరాలు ఆయన ప్రిజన్లో పెడితే ముస్లింల కొరకు ఫైట్ చేసి, పలస్తీనియన్స్ కొరకు ఫైట్ చేసి, అమెరికాతో ఫైట్ చేసి మంచి పేరు ఇక్కడ సంపాదించుకున్నారు. ఆయన సహాయంతో, చైర్మన్ మహదీ ఇబ్రహీం సహాయంతో, షేక్ అహ్మద్ గారి సహాయంతో, హూతీ లీడర్ హూతీ సహాయంతో, అలాగే కొంతమంది ఇరానియన్స్, oman లీడర్స్ కూడా హెల్ప్ చేశారు. కానీ మెయిన్ ఎక్కడైతే nimisha priya ప్రిజన్లో ఉందో అది సనా, ఒకప్పుడు ఒరిజినల్ క్యాపిటల్. అది మన ఇండియన్ గవర్నమెంట్ కి యాక్సెస్ లేదు. వారే సుప్రీం కోర్టులో నిన్న చెప్పారు, నాకు యాక్సెస్ ఉండబట్టి వారందరినీ కలిసిన వీడియోలు, ఫోటోలు నేను మీకు రిలీజ్ చేశాను, ట్వీట్ కూడా చేశాను. మీరు ప్రార్థించారు. గవర్నమెంట్ చేయలేని పని దేవుడు చేయగలడు. God can do. Muslims prayer చేశారు, క్రిస్టియన్స్ ప్రేయర్ చేశారు, హిందూ ప్రేయర్ చేశారు. మీ ప్రార్థన వల్ల ఇది కేవలం రేపు ఊరి కాకుండా పోస్ట్ పోన్ అయింది, అంటే వాయిదా పడింది. ఫ్యామిలీ ఎవరినైతే నిమిష చంపేసిందో సిచ్యువేషన్స్ మీకు తెలుసు. వారికి $1 మిలియన్ ఇస్తామని నేను హామీ ఇచ్చాను. 1 వీక్ లోపునే. ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఇస్తుందా, నన్ను ఇమ్మంటారు. మీరు కానీ విడిపించారంటే మీరే $1 మిలియన్ ఇవ్వండి, మీరే క్రెడిట్ తీసుకోండి. దేశం సర్వనాశనం అయిపోతుంది, పట్టించుకునేవారు లేరు. ప్రార్థించేవారు ప్రార్థించారు కాబట్టి నా చర్చలు సఫలం అవడానికి కారణం మీరు మీడియా మిత్రులు. Thank you very much. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇది కేవలం వాయిదా పడింది, అందుకని మరలా నేను ఇప్పుడు ఆ లీడర్ని కలడానికి, ఎందుకంటే యెమెన్ చాలా డేంజరస్, అసలు ఎవ్వరు వెళ్ళలేరు. నాకు గనక అంబాసిడర్ గవర్నమెంట్లు హోస్ట్ చేశారు గనక ఆ లీడర్స్ ని బయటకు రప్పించారు. ఎందుకంటే ఒకవైపు హూతీ లీడర్స్ కంట్రోల్, అదే భాగంలో గవర్నమెంట్ లీడర్స్ కంట్రోల్, రెండు గవర్నమెంట్, ఇద్దరు ప్రెసిడెంట్లు ఉన్నారు ఒకే దేశానికి. అందుకే యుద్ధం వల్ల 10 లక్షల మంది చనిపోయారు. ఆ దేశం కొరకు ప్రార్థించండి, ప్రజల కొరకు ప్రార్థించండి, విక్టమ్ ఫ్యామిలీ కొరకు ప్రార్థించండి, ప్రియా క్షమాపణ దొరికినట్టు ప్రార్థించండి. Thank you very much. Share this video.
చూశారు కదా. ఆ తర్వాత ఎవరైతే ఆ దేశ ప్రధాని అదేవిధంగా ఆ దేశానికి సంబంధించిన హైయర్ ఆఫీషియల్స్ తో ఉన్నారో వాళ్ళతో కూర్చొని, అదేవిధంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులతో కూర్చొని మాట్లాడి దీన్ని ఇలా పరిష్కరిద్దాం, ఆ ప్రాణాన్ని పోకుండా కాపాడదాం, ఎందుకంటే ఆవిడకి ఒక పాప ఉంది, ఒక హస్బెండ్ ఉన్నాడు, ఒక జీవితం ఉంది, తన్ని చావకుండా కాపాడదాం అంటూ కుటుంబ సభ్యులతో పాటు ఆ దేశ నాయకులతో పాటు కూర్చొని మాట్లాడినటువంటి వీడియో కూడా మీరు ఇప్పుడు చూడండి.
I want to thank Sheikh Hamoud for his wonderful, powerful efforts, prayerful efforts. Yemeni leader. I want to thank Chairman Mahdi Ibrahim, who has done at age 80 marvelous job, day and night for the last 10 days. And I want to thank all the leadership that is involved to make this a great success, that Nimisha Priya death is cancelled. By God's grace, she will be released and taken to India. I want to thank Prime Minister Modi ji for preparing to send, please, your diplomats to Oman, whichever side, and take Nimisha professionally, safely. And I want to thank Nimisha mother, who stayed so faithfully in Sana, in that dangerous place. And her husband, Thomas, I spoke to, faithfully helping all sides. We cannot go into details at this time. What God did, how miracles happened, what all happened. This can be a blockbuster movie to reach billions of others in the future. వినండి, గొప్ప మిరకల్స్ దేవుడు చేశాడు. We want to thank God. ఎందుకంటే ఎవరూ చేయలేని పని, చట్టాలు చేయలేని పని, ప్రభుత్వాలు చేయలేని పని, ఎన్నో విధాలుగా అందరూ ఆశలు కోల్పోయారు కదా. అప్పుడే దేవుడు మనకి ఆశ చూపిస్తాడు. అందుకే 10వ తారీఖు నేను అక్కడ యెమెన్ ప్రెసిడెంట్ ఉత్తరం రాశాను. 12వ తారీఖు ఇమీడియట్ గా కాల్ వస్తే చైర్మన్ గారితో ఇక్కడికి వచ్చేసాను. 13 నుంచి కంటిన్యూ మీటింగ్స్, 16ని తన్ను చంపేస్తారు అని అన్ని కన్ఫర్మ్ అయిపోయి మీడియాలో మనం చూసాం. కుటుంబం ఒప్పుకోలేదు, గవర్నమెంట్ ఒప్పుకోలేదు, ఎవరూ ఒప్పుకోలేదు. అప్పుడు దేవుడికి ఏడ్చుకున్నాం కదా, ప్రార్థన చేశాం కదా, మీరందరూ ప్రార్థించారు. ముస్లిం లీడర్స్, మీరు అక్కడ ఉన్న క్రిస్టియన్ లీడర్స్, హిందూ లీడర్స్ అందరూ ప్రార్థించారు నిమిష ప్రాణాన్ని కాపాడడం కొరకు. అలాగే అనేక ప్రాణాలు మనం కాపాడాలి, ఇది ఒకటే కాదు. కానీ దీని ప్రాముఖ్యత ఏంటి అన్నది తర్వాత మీకు అర్థమవుతుంది. ఇది ఎట్లా జరిగింది అన్నది మీకు తర్వాత అర్థమవుతుంది, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఆ కుటుంబాన్ని అందరికీ నేను వందనాలు చెప్తున్నాను. ముఖ్యంగా మీడియా మిత్రులు, మీరే కానీ ఇది హైలైట్ చేయకపోతే నాకు తెలియకపో, అసలు నాకు తెలిసిందే ఢిల్లీలో ఒక సీనియర్ మోస్ట్ మన తెలుగు మీడియా మిత్రుల ద్వారా. వారు చెప్పిన తర్వాత అయ్యో ఇంత అన్యాయమా, ఇన్ని సంవత్సరాల తన జైల్లో ఉంది, ఎవరు ఏమీ చేయలేకపోయారా, కోర్టులు ఏమి చేయలేకపోయాయా, అయితే దేవుడా నువ్వు చేయగలవు కదా, నాకు ఎంత మంచి సంబంధాలు మీరు ఇచ్చారని. అందుకే నేను సీక్రెట్ గా వచ్చిన తర్వాతే ఇంకా సక్సెస్ అవుతున్నా మీరు ప్రార్థించాలన్నప్పుడే నేను మీకు వీడియోలు రిలీజ్ చేశాను. అందుకనే 5 గ్రూపులకి, అటు గ్రూపు ఇటు గ్రూపు, నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి వందనాలు చెప్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఏమి జరగాలి అన్నది మనకు తెలుసు. ప్రధానమంత్రి గారు వారి ద్వారా, గవర్నమెంట్ ఎంబసీ ద్వారా మీకు ఎక్కడైనా అంబాసిడర్ హెల్ప్ చేస్తారు, లేదా యెమెన్లో ఎంబసీలు లేవు కనుక oman లో ఉంది, సౌదీలో ఉంది, ఇరాన్లో ఉంది. ఒకవేళ modi గారు, పాల్ గారు మీరు కూడా రండి అంటే ఇంగ్లీష్లో చెప్తారు, if the honourable prime minister wants some logistics from my side to safely take Nimisha Priya from Sana prison to Oman or Jeddah, Riyadh or Egypt or Iran or even better Istanbul, we can make those arrangements in conjunction with the government of India. I want to thank all who helped. ముఖ్యంగా మీడియా మిత్రులు, మీ ద్వారే కోట్ల మంది ప్రార్థించారు, ప్రార్థన ద్వారా ఇది జరిగింది. మీరు అందరికీ రీచ్ అయ్యేటట్టు ఈ మంచి న్యూస్, ఎందుకంటే టెన్షన్లో ఉన్నారు అందరూ, ఇప్పుడు టెన్షన్ ఫ్రీ చేయండి. Thank you very much. Thank you. More important is thank God. I said it. <laughs> ప్రార్థన God's. You want say something? Thank you.
చూశారు కదా, ఒక దేశానికి వెళ్ళి ఉరిశిక్షను పోస్ట్ పోన్ చేయించి ఆ కుటుంబ సభ్యులతో పాటు ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ కుటుంబ సభ్యులతో పాటు ఆ దేశ అధినేతలతో కూర్చొని చర్చించి దీన్ని ఒక కొలిక్కి తీసుకురావాలని వాళ్ళు చేసిన ప్రయత్నం కేఏ పాల్ చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదు. అయితే దీన్ని గవర్నమెంట్ క్రెడిట్ లో వేసుకోవటం ఎలా? ఎందుకంటే వారుకువాదియా పాప అంటూ modi వార్లే ఆపే వ్యక్తి ఒక ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేడా అంటే, ఈ విషయం పైన కోర్టులో ఒక కేసు నడిచింది. అందుట్లో జడ్జి గారు వాదోపవాదాలు విన్న తర్వాత ఆ అమ్మాయికి మనం ఏం చేయలేం నిమిష ప్రియకంటూ సుప్రీం కోర్టులోనే చెప్పడం జరిగింది. దానికి జడ్జి గారు కూడా బాధపడుతూ ఏదైనా జరిగితే బాగుండు, తన ప్రాణాలతో తిరిగి వస్తే బాగుండు, మన గవర్నమెంట్ తరఫున డబ్బు ఏదైనా ఇస్తే బాగుండు అని కూడా ఆయన మాట్లాడుతూ మనం గతంలో చూసాం. జడ్జి గారు అదేవిధంగా అందరూ కూడా ఏం చేయలేని సిచ్యువేషన్, గవర్నమెంట్ కూడా హ్యాండ్స్ అప్. కానీ కేఏ పాల్ ఒంటరిగా పోరాడాడు, ఫైట్ చేశాడు, ఆ కంట్రీలోకి వెళ్ళి కూర్చున్నాడు. ఆ కంట్రీలోకి వెళ్ళి కూర్చొని ఆ అధికారులతో మాట్లాడారు, ఆ ఎవరైతే చనిపోయాడో ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడాడు. అదే విధంగా ఎవరైతే ఆ family members, Nimisha family members ఉన్నారో ఆ ఫ్యామిలీ మెంబర్స్ ని అక్కడికి పిలిపించుకున్నాడు. ఈ రాద్ధాంతం అంతా కేఏ పాల్ చేస్తుంటే ఇప్పుడు nimisha priya రక్షించబోతున్నామంటూ మొన్న 27న తను త్వరగా బయటకు వస్తుంది, చాలా ఆనందంగా ఉన్నాను నేను అంటూ ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులు, nimisha priya కుటుంబ సభ్యుల్ని పిలిచి మరి, అంటే అర్థం చేసుకోండి ఎంత కాన్ఫిడెంట్ గా కేఏ పాల్ nimisha priya కుటుంబ సభ్యుల్ని కూడా పిలిచి ఆ గవర్నమెంట్ లో ఉన్న ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి తనకు ఉరిశిక్ష రద్దు చేయబడింది అని వార్తలకి కారణభూతం అయితే ఇప్పుడు దాన్ని తీసుకెళ్లి గవర్నమెంట్ వాళ్ళ లెక్కల్లో వేసుకుంటున్నారు. గవర్నమెంట్ వెళ్ళి వాళ్ళ లెక్కల్లో వేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులతో కేఏ పాల్ ఏం మాట్లాడారో ఒకసారి మీరు వినండి.
Your Excellency Abdul Malik Houthi, I am extending an incredible invitation for you from Sana'a to come to US September 21st for Global Peace Summit to address the whole world about the problems you are facing in Sana'a and the peace you are looking for Yemeni people. I've also invited President Al-Alimi to come to New York and address so that there is peace in Yemen, where 2-3 million people died, no more war, peace is possible. And also I am here with Nimisha Priya, who is in your prison, to be released. I want to thank Talal family. I want to thank you, Your Excellency. Nimisha husband Thomas is here. Nimisha's only daughter did not see for 10 years. Michelle is here. I'm with Chairman Mahdi Ibrahim, who is helping. Global peace ambassadors and leaders who are helping.
Thank you for expediting Nimisha. As soon as you release, hopefully tomorrow, day after tomorrow, we shall be very grateful. God will bless you, the nation of Yemen, bring investments and prosperity when you address the world, because Nimisha has become the daughter of India and the symbol of peace. What you are doing is an amazing gesture. God bless you. Love is more powerful than hatred. You are proving your love. Thank you. Thomas.
നിമിഷപ്രിയനെ, എൻ്റെ ഭാര്യ നിമിഷപ്രിയനെ എത്രയും പെട്ടെന്ന് രക്ഷിച്ച് നാട്ടിലെത്തിക്കുക. I miss you, Nimisha. അത് Talal family, thank you. President, thank you. അത് Paul sir, thank you. All, thank you.
Thank you. You want to say, Michelle?
എൻ്റെ മമ്മീനെ എത്രയും പെട്ടെന്ന് നാട്ടിലെത്തിച്ചു തരണം. കാണാൻ കൊതിയാവാ. I miss you, mummy. I love you, mummy.
Thank you. Chairman Mahmood, for your great help. We are grateful.
We are in a purely humanitarian mission to see that Nimisha, her daughter, only daughter, and her husband are coming together after tragic times. We are unfortunately in a world that is crumbling because of the wars, the hatred, of the confrontation that are extremely unnecessary. We hope and pray that this mission will be a success so that it will be an example to many parts of the world that are suffering too.
Your Excellency, the world is watching, waiting for this incredible, wonderful gesture you are doing. And therefore, you will be honored in the US. We'll arrange your visa, travel, everything in a private plane, September. Thank you for releasing Nimisha Priya, Talal family. God bless all of you and the nation of Yemen.
విన్నారు కదా, ఎంత హోప్ లేకపోతే ఆయన ఢిల్లీ నుంచి యెమెన్ బయలుదేరి వెళ్ళి అక్కడ ఫస్ట్ కలిసిన తర్వాత మాట్లాడి ఉరిని పోస్ట్ పోన్ చేయించి, ఆమెను మరణశిక్షను పోస్ట్ పోన్ చేయించి, అటు కుటుంబ సభ్యులతో ఇటు వీళ్ళతో అందరితో మాట్లాడి గవర్నమెంట్లను ఒప్పించి ప్రతి అప్డేట్ తన Twitter హ్యాండిల్లో పోస్ట్ చేసుకుంటూ, వాళ్ళ అధికారులతో మాట్లాడిన వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ, ఎందుకంటే కేఏ పాల్ని ఆటలో అరటిపండ్లా తీసేసి చివరికి ఆయన చేసింది ఏది ఆయన చేయలేదని చెప్పేసి ఆ క్రెడిట్స్ ని కూడా గవర్నమెంట్ లో వాళ్ళ ఖాతాల్లో వేసుకోవడానికి నానా విధాలా కష్టపడతాయి అన్న విషయం కేఏ పాల్ గారికి తెలుసు. చాలా మందికి తెలుసు ఆంధ్రప్రదేశ్ లో కేఏ పాల్ ని ఒక కామెడియన్ లా చూస్తారు. దేశ వ్యాప్తంగా కేఏ పాల్ ని ఒక కామెడియన్ చేసి పడేసింది ఎవరంటే రాజకీయ నాయకులు మాత్రమే. ఆయనకున్న పరపతి, ఆయనకున్న శక్తి, ఆయనకున్నటువంటి కాంటాక్ట్స్ గురించి మాట్లాడితే దేశ ప్రధాని అయినా కూడా ఇంకొకరైనా కూడా గడ్డగడ గడగడ వణకాల్సిందే. ట్రంప్ ముందు modi వెళ్ళి చేతులు కట్టుకుంటాడేమో కానీ పాల్ వెళ్ళి నెత్తి మీద చేయిపెట్టి ఆశీర్వదించి భుజం మీద చేయిపెట్టి తట్టగలగ సత్తా ఉన్నటువంటి వ్యక్తి కేఏ పాల్ మాత్రమే. ఈ విషయాలన్నీ తెలిసినటువంటి గవర్నమెంట్ కి కేఏ పాల్ అంటే చిన్న చూపు. ఎందుకంటే ఆయన గట్టిగా మాట్లాడి ఆయన సత్తా ఏంటో చాటితే ఇండియా మొత్తంలో ఆయన కన్నా గొప్పవాడు ఎవడూ లేడేమో అన్న విషయం అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని లక్షల మందికి సింగిల్ స్పీచ్ తో కోట్లాది రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకుని వాక్యం చెప్పిన ఏకైక వ్యక్తి కే పాల్. ప్రపంచ వ్యాప్తంగా పీస్, శాంతిని నెలకొల్పాలని ప్రయత్నిస్తున్నటువంటి శాంతి కాముకుడు కేఏ పాల్. అంతేకాదు ప్రపంచంలోని ఎవ్వడికి లేని ఓన్లీ అమెరికా ప్రెసిడెంట్ ఉంటుంది. ఆ తర్వాత కేవలం కేఏ పాల్కి బోయింగ్ 747 ప్రత్యేక విమానం ఉంది. తెలుసా విషయం మీకు? అటువంటి వ్యక్తి గొప్పతనాన్ని ఆంధ్రప్రదేశ్ లో కుచితంగా తొక్కి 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 ఇప్పుడు ఇంత కష్టపడి nimisha priya కుటుంబాన్ని అక్కడికి పిలిచి ఆ పెద్దలతో అందరితో ఫార్మాలిటీస్ కంప్లీట్ చేస్తే ఇప్పుడు ఆ క్రెడిట్ ని కూడా గవర్నమెంట్ తన ఖాతాలో వేసుకోవడానికి తహ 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 తహలాడుతూ ఉంది. టీవీ ఛానల్స్ లో వస్తున్న వార్తలు మొత్తం ఏంటి? గవర్నమెంట్ చాలా చొరవ చూపి వాళ్ళని తీసుకొస్తున్నారు, తీసుకొస్తున్నారు, తీసుకొస్తున్నారు. ఎవడు చొరవ చూపాడు? ఎవడు తీసుకొస్తున్నాడు? సొమ్ము ఒకటిది, సోకటిది, కష్టం ఒకటిది, ప్రతిఫలం ఒకటిది. కే పాల్ అనే ఒక వ్యక్తి లేకపోతే ఈ పాటికి ఆ అమ్మాయి చనిపోయి దగ్గర దగ్గర 20 రోజులై ఉండేది. దగ్గర దగ్గర 20 రోజులై ఉండేది. కే పాల్ ఒక్కడే అడ్డంగా నిలబడ్డాడు. ఈ దేశంలో ఒక్క ప్రాణం కోసం oman దేశం మొత్తాంతో ఫైట్ చేశాడు. వాళ్ళ అధికారులందరితో మాట్లాడాడు, వాళ్ళని ఒప్పించాడు, చివరికి మెప్పించాడు. nimisha priya ఉరి రద్దు చేయడానికి కారణభూతుడయ్యాడు. కేపాల్ ముందే చెప్పాడు, నేను కష్టపడుతున్నా ఇక్కడ, నేను కష్టపడుతున్నా అమ్మాయిని ప్రాణాన్ని రక్షించడం కోసం. నేను ఇలా కష్టపడుతుంటే వేరే మీడియాలు మొత్తం అదేదో గవర్నమెంట్ చేస్తుంది అన్నట్టు చెప్తూ ఉన్నాడు. ఏ బీజేపీలో ఉన్నాడా కేఏ పాలు? లేదంటే కాంగ్రెస్ లో ఉన్నాడా? లేదంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నాడా? లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాడా? ఏ పార్టీ ఆయన్ని సొంతం చేసుకుంది? ఏ పార్టీ ఆయన సొంతం చేసుకోలేదు కదా. మరి ఆయన కష్టపడి క్రెడిట్ ని ఎలా దొబ్బేయాలని చూస్తున్నారు ఈ గవర్నమెంట్లన్నీ? ఎలా ఆయన పేరుని, ఆయన పడిన కష్టాన్ని సింగిల్ లెటర్ తోటి మేము లెటర్ రాసాం అందుకే విడుదల చేశారని ఎలా చెప్పాలనుకుంటుంది గవర్నమెంట్? అసలు oman గవర్నమెంట్ తో మాకు సంబంధాలే లేదని చెప్పి కోర్టులో ఒప్పించి సుప్రీం కోర్టులో చివరికి జడ్జిలు కూడా అబ్బా ఏం చేయలేకపోతున్నాం అని బాధపడేలా చేసింది ఎవరు? గవర్నమెంట్ కాదా? మరి అటువంటి గవర్నమెంట్ ఇప్పుడు వెళ్ళి మేమే రక్షించి తీసుకొస్తున్నామని అన్ని టీవీ ఛానల్ వార్తలు వస్తూ ఉంటే ఎందుకు వాటిని ఖండించట్లేదు? మేము కాదమ్మా కేఏ పాల్ చేసింది ఇదని. ఒకే ఒక్క మగాడు అని నేను ముందే చెప్పా, నా వీడియోలో కూడా అదే ఉంటుంది. కేఏ పాల్ గురించి నా వీడియోలు మొదటి నుంచి మీరు చూస్తున్నట్లయితే ఎవరైతే ఫాలోవర్స్ నా దగ్గర ఉన్నారో, నా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కేఏ పాల్ విషయంలో నేను చేస్తున్న ప్రతి కామెంట్ కి అద్భుతంగా అనూహ్యంగా స్పందిస్తూనే ఉన్నారు. ఇది కదా కేఏ పాల్ గొప్పతనం అంటే. ఒక ప్లేస్ లో కూర్చొని పావురాలు ఎంత స్వేచ్ఛగా ఎగురుతున్నాయో ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. నిమిష ప్రియని చాలా త్వరగా నేను తీసుకురాబోతున్నానంటూ ఆయన చెప్పాడు. ఆ వీడియో చూసినప్పుడు ఆయనలో కాన్ఫిడెన్స్ ఎంత ఉందో తెలుసా? కాన్ఫిడెన్స్ పీక్స్ లో ఉంది. అప్పుడే అర్థమైంది కంపల్సరీ కేఏ పాల్ అనుకున్నది చేస్తాడు, ఇండియాకి నిమిష ప్రియని తీసుకొస్తాడు. నేను నమ్మాను, అందుకోసమే నేను వీడియోలు చేశాను. ఇప్పుడు ఆ క్రెడిట్ మొత్తాన్ని గవర్నమెంట్ లిస్ట్ లో వేస్తున్న సో కాల్డ్ మీడియా ఛానల్ అందరికి చెప్తున్నా, సిగ్గు శరం పెట్టుకుని ఆ మనుషుల బిహేవ్ చేయాలి. కేఏ పాల్ nimisha priya ప్రాణాలు రక్షించారు, కుటుంబాల్ని కలిపాడు, దేశంతో పోటీ చేశాడు, అమెన్ కంట్రీతో అక్కడ నాయకులతో యుద్ధం చేశాడు. ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబంతో కావాలంటే కాళ్ళు పట్టుకునే దాకా కూడా వెళ్ళాడు. అంత చేస్తేనే ఇప్పుడు nimisha priya తిరిగి ఇక్కడికి వస్తుంది. 20 రోజులు తన విలువైన టయాన్ని అమెన్ కంట్రీలో గడిపాడు. ఆవిడ కోసం చాలా మీటింగ్లలో అటెండ్ అయ్యాడు. ఇవన్నీ తెలియకుండా ఎవడైతే చెత్త వాగుడు వాగి ఈ క్రెడిట్ అంతా బీజేపీ గవర్నమెంట్ modiకో జైశంకర్కో వాడి తోతకో తొక్కకో అంటగడితే మాత్రం చెప్పు తీసుకుని కొడతాను. బార్డర్ కువాది ఆ పాప అంటూ యాడ్లు చేసుకున్నంత ఈజీ కాదు ఒక ప్రాణాన్ని కాపాడి ఇండియాకి తీసుకెళ్తామంటే. తొక్కలో యాడ్లు పబ్లిసిటీలు మీరు చేసుకోండి. వేరే ఒకడి కష్టాన్ని కే పాల్ అంటే ఒక వ్యక్తి కష్టాన్ని దొబ్బేడని చూడకండి. ఇటువంటి జరుగుతుందని పాల్ గారికి ముందే తెలిసే జయశంకర్ టెక్స్ట్ అయ్యి నాకు అమ్మాయిని కాపాడమని తీసుకొస్తా అది ఇది అన్నాడు. కానీ చాలా మంది ఆడవాడో చెప్పడం ఏందన్నా, నువ్వు ప్రాణాన్ని కాపాడటానికి వెళ్ళావు, నువ్వు తీసుకుని రా అంటే ఆయన తీసుకుని వచ్చాడు, అంతే. ఇది కేఏ పాల్ విజయం, ఆయన కాపాడిన ప్రాణం, ఆయన చేసిన యుద్ధం అని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ కేఏ పాల్ని గౌరవంగా గౌరవించండి. లేకపోతే మీ అంత చరిత్రహీనులు, మీరంత బుద్ధిహీనులు, మీ అంత కుక్క బుద్ధి ఒక్కర బుద్ధి కలిగిన వాళ్ళు ఎవడూ ఉండడంలో ఎటువంటి సందేహం లేదు. క్లియర్ గా మెన్షన్ చేసి చెప్తున్నా, మనుషుల్లా బతకండ్రా, అంతే. Thank you for watching this video. Murali signing off. Thank you so much.